జర్నలిజం పాడైపోయింది, జర్నలిస్టులు చెడిపోయారని వ్యాఖ్యలు చేసిన ముఖ్యమంత్రికి సూటి ప్రశ్న. ఎంతమంది రాజకీయ నాయకులు విలువలతో కూడిన రాజకీయం చేస్తున్నారు? ఎంతమంది పొలిటీషియన్స్ నిబద్ధతతో ఉన్నారు? వీటికి సమాధానం చెప్పి జర్నలిస్టుల గురించి అంటే బాగుండేది. మీరు చెప్పినటువంటి పాడైన జర్నలిస్టులు కూడా ఉన్నారు, కాదనను. కానీ అన్ని ఫీల్డుల్లో మంచి చెడు ఉంది. మీడియా దిగజారడానికి, జర్నలిస్టులు చులకన కావడానికి కారణం కూడా రాజకీయ నాయకులే. ముమ్మాటికి వాళ్ళే. ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, అన్ని పార్టీలు, అందరూ నేతలు, ఎక్కడో కొందరు తప్ప. కారణం, మీడియా ఇప్పుడు రాజకీయ పార్టీలు, నేతల చేతుల్లో బందీ అయింది. పార్టీలు పత్రికలు ఛానళ్లను నడిపిస్తున్నాయి.